ఉసిరికాయలతో చాలా రకాలు చేసుకోవచ్చు. అంటే ఉసిరితో చాలా రకాల మందులు మన ఇళ్ళలో చేసుకోవచ్చు. మనం కొనుక్కోవాలి, దీనికోసం పెద్ద కష్టపడక్కర్లేదు. అయితే ఏంటంటే ఉసిరితో మామూలుగా ఆ పచ్చళ్ళు, లేహాలు, జాములు ఇలా అన్నీ చేసుకోవచ్చు. తినే ఐటమ్స్ వాటికన్నా కొన్ని మందులు చేసుకోవచ్చు. ఆ మందులు చాలా వెరీ వెరీ పవర్ఫుల్, అంటే చాలా డీప్గా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు లివర్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఫ్యాటీ లివరు, సిరోసిస్ ఆఫ్ లివరు చెప్తారు. దాన్ని మనం పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద వైద్యం చేయించుకుంటుంటాం, కానీ పరిష్కారం దొరకదు మనకి. అలాంటివి చాలా చిన్న దాంతో సింపుల్గా మనకి తగ్గిపోతాయి అన్నమాట. ఇది మామూలుగా ఏంటంటే ఉసిరికాయలు రసం తీసుకుని అంటే బాగా చెదగొట్టి రసం పిండాలి, ప్యూర్ రసం, నీళ్ళు కలపకుండా. ఆ రసం 1 లీటర్ రసం తీసుకుని ఒక ఇత్తడిది కానీ ఇనప వండిలో కానీ వేసి మనం చిన్న మంట మీద ఆ రసాన్ని మరగబెడుతూ కలుపుతూ ఉండాలి, అంటుకోకుండా కలుపుతూ ఉంటే అలా రసం మరిగి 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 ఇంకిపోయి ఇలా పేస్ట్లో తయారయ్యి ఆఖరి గట్టి పడుతున్నమాట అండి. గట్టి పడ్డప్పుడు దాన్ని చిన్న చిన్న మాత్రలు చేసుకోవడమే. ఇది ఆమ్లకి ఘనవటి అంటారు. అంటే ఉసి రసం ఇంకిపోయిన తర్వాత వచ్చే మాత్ర అన్నమాట. ఈ మాత్రలు మనం చేసి ఉంచుకోవచ్చు. రోజు ఒక 2 మాత్రలు వేసుకుంటే లివర్ ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి. అంటే సిరోసిస్ ఆఫ్ లివర్ కూడా దీంతో తగ్గుద్ది అనమాట, అంత డీప్గా పనిచేస్తాయి. అలాగే హెయిర్ ఫాల్ అట్లు కూడా రోజు ట్యాబ్లెట్ 40 days 80 days వేసుకుంటే హెయిర్ సంబంధించిన జబ్బులు తగ్గుతాయి. లివర్కి చాలా అద్భుతమైన మందు. అలా చాలా రకాలు సైనసైటిస్, కిడ్నీ ప్రాబ్లమ్స్, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. అందులో ముఖ్యంగా లివర్ ప్రాబ్లమ్స్కి అద్భుతమైన మందు ఇది. ఇలా క్రీమ్లో అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, దాన్ని మెత్త మెత్త మాత్రలు చేసి మాత్రలు చేసుకోవచ్చు. ఇది ఎవరికో ఇంట్లో చేసేసుకోవచ్చు, దీనికోసం ఏం పెద్ద మనం ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు, సింపుల్గా అయిపోద్ది అన్నమాట. కానీ మనం చేసుకున్నది బాగా పనిచేస్తుంది. ఇది ఆమలకి ఘనవటి, ఇందులో ఏమి ఉండవు, ఉట్టి ఉసిరికాయ రసం. అంటే దేశవాళీ ఉసిరికాయలు, అందులోని చైత్రమాసంలో వచ్చిన ఉసిరికాయలు అయితే ఇంకా మంచిది, బాగా పొల్లై ఉంటుంది. ఆ చైత్రమాసంలో వచ్చిన ఉసిరికాయలు బాగా చెదగొట్టి మెత్తగా దంచి నీళ్ళు లేకుండా రసం తీయాలన్నమాట. తీసిన 1 లీటర్ రసం మనం పొయ్యి పెట్టి చెమ్మగా మరగబెడితే అలా చిక్కగా అయ్యి ఇలా ముద్దగా అయిపోద్ది, పేస్ట్ అయిపోద్ది అనమాట, గట్టిగా అయిపోద్ది. అంటే లీటర్ పెడితే మనకు ఒక 50 గ్రాముల ముద్ద వస్తుంది. ఇది మాత్రలు ఆమలకి ఘనవటి. ఇది ఎలా చేస్తే దీన్ని ఘనవటి అంటారు అనమాట. ఇగో మోతాదు, ఇది బఠానీ గింజ అంత మాత్రలు చేసి దాచుకోవచ్చు. ఇవి ఆరిపోయి గట్టిగా అయిపోతాయి, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
లివర్ ప్రాబ్లమ్స్కి రోజు పొద్దున్న రెండు, సాయంత్రం రెండు, పొద్దున్న తినే ముందు ఒక అరగంట ముందు, రాత్రి భోజనానికి ఒక అరగంట ముందు 2 మాత్రలు మంచినీళ్ళు వేసుకోవడమే. వేసుకుంటే లివర్ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరిస్తుంది. ఫ్యాటీ లివర్ దగ్గర నుంచి సిరోసిస్ ఆఫ్ లివర్ వరకు లివర్ ప్రాబ్లమ్స్ని నుంచి బయటపడేస్తున్నట్టు. పెద్ద పెద్ద జబ్బులకి పెద్ద పెద్ద వైద్యాలు, పెద్ద పెద్ద మందులు అనుకుంటాం మనం, పెద్ద పెద్ద స్కానింగ్లు అనుకుంటాం. కానీ పెద్ద పెద్ద జబ్బులకే చాలా చిన్న చిన్న పరిష్కారాలు ఉంటాయి. అది ఇళ్లలోనే చేసుకోవచ్చు, సేఫ్, ఇందులో సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. అలా ఏంటంటే మనం మందు బాగా, అంటే మందు పెర్ఫెక్ట్గా చేయగలిగితే జబ్బు ఈజీగా తగ్గిపోద్ది అనమాట. అంతే, అంతమించి ఏం లేదు. సో ఇది పూర్వంలో ఇళ్ళలో అందరూ చేసుకున్నారు కాబట్టి ఎవరికి లివర్ ప్రాబ్లమ్స్ లేవు. మనం ఇలాంటివి మర్చిపోయాం కాబట్టి మనకి లివర్ ప్రాబ్లమ్స్. కాబట్టి ఏంటంటే ఎంత పెద్ద లివర్ ప్రాబ్లం అయినా ఒక చిన్న పరిష్కారం మనకి. ఓకే, ఇది అందరూ చేసుకోవచ్చు, అసలు ఖర్చు కూడా లేదు, చాలా అతి తక్కువ ఖర్చుతో మంచి ఉపయోగం. ఒక పెద్ద జబ్బుకి ఒక శాశ్వత పరిష్కారం మనకి. ఇలా చేసుకుంటే మాత్రలు మామూలుగా కూడా వారానికి ఒకసారి వేసుకుంటే ఎలాంటి లివర్ ప్రాబ్లమ్స్ రావు. ఓకే, ఇలాంటివి ఎన్నో ముందు ముందు నేర్చుకుందాం. అందరికీ నమస్కారం.
డాక్టర్ గారికి నమస్కారం అండి, పాదాభివందనాలు అండి. నేను 2007లో CML పేషెంట్ని, తర్వాత కాల్ ఇవన్నీ తీస్తారు. కానీ డాక్టర్ గారు మెడిసిన్ డిసెంబర్ నుంచి వాడుతున్నాను. వాడిన తర్వాత నేను మోటార్ సైకిల్ నడపలేను అని అనుకున్నాను. కానీ గోవిందపురంలో మెడిసిన్ ఇస్తుంటే ఇంచుమించుగా 80 కిలోమీటర్స్ బైక్ నడుపుకుని సార్ దగ్గరికి వెళ్ళానండి నేను. అది అయితే మాత్రం ఆయన ఇచ్చిన మెడిసిన్ వల్లే నేను ఎంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చాను అంటే కనుక ఇది కస్టమైజ్డ్ క్యాంప్ అనేది ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మాత్రం కస్టమైజ్డ్ క్యాంప్ అంటే కస్టమైజ్డ్ క్యాంప్ అనే మనం వచ్చి చూస్తేనే తనువు తీరా మనం తనువు చాలించినట్టు ఉందండి. ఇంతకీ ఇక్కడైతే మాత్రం ఇక్కడ తిరిగి నేను నడవలేను అయ్యంటే కనుక సారు సెలయేరులో స్నానం చేశాను. ఆ స్నానం చేసిన తర్వాత అయితే నేను ఫుల్గా నడవలేను, కాలు పెయిన్ వస్తుంది, కానీ అది తగ్గిపోయింది నాకు వెంటనే. ఇక్కడికి నేను పరిగెట్టుకుని రాగలిగానండి. ravivarma గారు మందులు సార్, అంతే అంతే.
ఓకే
మందు అంటే మందు కాదు అది, అంతే. ఆ చేత్తోటి ఇచ్చినటువంటి ప్రేమ ఆప్యాయతలు అనేది ఒకటి కలిపి ఇచ్చింది సార్ అది. అంతే.
ఓకే.